మహబూబాబాద్ జిల్లాలో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ప్రియుడు మోజులో పడి అటు కట్టుకున్న భర్తనే కడతీర్చాలనుకుంది ఒక కసాయి భార్య. వివరాలు చూసుకుంటే మహబూబాబాద్ జిల్లా గడ్డిగూడెం ప్రాంతానికి చెందినటువంటి ప్రసాద్ రష్మితకు ఆరు సంవత్సరాల క్రితం వివాహం కాగా వారికి ఒక బాలుడు కూడా కలడు. అయితే ఆరు నెలల క్రితం ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయినటువంటి అనిల్ కోసం అయితే ఇటు భర్తనైతే చంపేయాలనుకుంది ఈ భార్య. దీని ప్లాన్ లో భాగంగా ఆదివారం అర్ధరాత్రి ఆ భర్త పడుకున్న సమయంలో ప్రియుడిని అయితే ఇంటికి పిలిపించుకోవడం జరిగింది. వీరి ప్లాన్ లో భాగంగానైతే ఆ, భార్య గట్టిగా అయితే భర్తను పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రియుడు వచ్చి ఆ కత్తితో విచక్షణ రహితంగా అయితే ఇటు భర్తనైతే పొడవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ భర్త ఎలాగోలాగా తప్పించుకొని బయటికి రావడం జరిగి ఆ బిగ్గరగా కేకలు వేయడంతో స్థానికులు గుర్తించి ఇంట్లో ఉన్నటువంటి ఆ ప్రియుణ్ణి ఆ దేహశుద్ధి చేసైతే పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఈ దారుణమైన ఘటన మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే కలకలం అయితే సృష్టిస్తుందని చెప్పవచ్చు.
తమ్ముడు ఇక డైరెక్ట్ పిచ్చలు పగులుతాయి తంతేగా. నేనే ఎందుకు వచ్చినావు చెప్పు.
నిజం చెప్పురా, నిన్ను లేదా చంపేస్తారు.
అరే చెప్పురా, నిన్ను ఎవరు రమ్మన్నారు చెప్పు. ఫోన్ చేసి రా పలానా వాళ్ళు రమ్మన్నారా చెప్పురా. అరే ఎవరు రమ్మన్నారా నిన్ను? అరే నువ్వు ఇట్లా దాచిన కొద్ది నువ్వు చస్తావు, నువ్వు దాచిన కొద్ది చస్తావు ఇక అమ్మతోడు.
వీడు చెప్పట్లేదు, దాస్తాడు.
ఏ నువ్వు అసలు ఉత్తగా రావు. ఇంత అంత దూరం నుంచి రెండు రోజులుగా మాట వేయవు, రెండు రోజుల నుంచి మాట వేయవు.
అంత దూరం నుంచి, కొత్తగూడ నుంచి బాగానే కక్ష పట్టుకొని రావు.
నిన్న పోయిందంటే ఇవాళ వాళ్ళ ఇంటికి వచ్చిందంటే నీదేదో గాఢమైన ముచ్చట ఇది. అదే అదే అంతే కొడుకా. గాఢమైన ముచ్చట.
అట్లా తొవ్వ ఉన్నది ఆ నీకే ఎరక, ఎట్లా ఎరక అసలు?
అరే నీకు నీళ్ళు తాపిస్తాం కానీ చెప్పురా.
వీడు రెండు రోజుల కంచి తిరుగుతాడైతే వీడు మాట వేసి
నువ్వు చెప్తావా? అరే చెప్తావా? అరే నువ్వు చెప్పురా, ఎందుకు రమ్మ? ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారా? ఎవరు ఫోన్? అరే ఎవరు రమ్మన్నారు చెప్పురా, నీ మంచి కూడా చెప్తారు. అరే వాళ్ళ నాన్న వస్తే డైరెక్ట్ కత్తి అనుకుని ఇక్కడ పెడతాడు దెబ్బ. జైలుకు పోతావు,
వేసి నీ ప్రాణం తీసుకోకురా నాయన.
జైలుకు పోతే జైలుకు పోతే ఏం కాదు, వాళ్ళకి పిట్టి కేసు అయింది వీళ్ళందరిది.
అరే ఇది మందు కూడా పోతాను చెప్పురా, చెప్పురా, మందు కూడా పోతాను చెప్పు.
చెప్పురా, చెప్పు చెప్పు, ఆగు చెప్పురా, ఆగు.
అయ్యి మందు కూడా పోతా.
చెప్పు.
అరే చెప్పురా. అరే ఏమైందిరా, ఎందుకు వచ్చిన వాళ్ళని రమ్మన్నారా?
మందు చూస్తాడు, మందు అనగా చూస్తాడు చూడు, మందు పోతాను చెప్పు, చెప్పు నాన్న చెప్పురా, చెప్పు చెప్పు కొడుకు చెప్పురా.
ఎవరన్నా రమ్మన్నారా? ఎవరన్నా రమ్మన్నారా? అరే చెప్పురా, మంచిలు తాపిస్తా కానీ చెప్పురా, ఏమైంది చెప్పు. చెప్పువే ఓకే, మంచిలు తాపిస్తాను. ఎవరు రమ్మన్నారు? ఫోన్ చేసి వాళ్ళన్నా?
చిన్న చెప్పు.
అరే కథలు తెంగకు బే సుల్లిగా గంట.
ఏ వేసేయరా ఈయన కోత్త మరి ఇప్పుడు చెప్పినప్పుడు నేను
అరే చెప్ప ఆగురా. అరే సుల్లిగా పానం గట్ట ఎక్కువేం కాదు, ఎవరో ఫోన్ చేసిరు చెప్పురా.
ఆ పెద్ద మనిషి అడుగుతాడు మంచిగా ఆగరాదు సభ సిగాడు అడుగుతా అడుగుతాడు.
అరే ఫోన్ చేసిరు గారు, నీకేమో ఫోన్ చేసి ఎవరన్నా చంపన్నారా లేదా నీకేమైనా ఉందా చెప్పురా సుల్లిగా, చెప్పు బే చెప్పు.
మర్యాద.